నమస్తే. అందరూ ఎలా ఉండారు? మీరందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఎందుకంటే మీరందరూ బాగుంటేనే కదా నేను బాగుంటానికి. అందుకని మీరు చాలా చాలా మంచోళ్ళు కాబట్టి మీరందరూ బాగుండాలండోయ్. ఎలా ఉన్నారు? ఇంకెందుకు లేటు, వచ్చేయండి. లక్ష్మి అక్క Lakshmi Garlapati యూట్యూబ్ లైవ్కి టైం అయింది, వచ్చేయండి వచ్చేయండి. లక్ష్మి అక్క లైవ్కి వచ్చేసింది. మీ పనులన్నీ అయిపోతే లైవ్కి వచ్చేయండి. ఏమైనా పనులుండా కానీ పక్కన పెట్టేసి లైవ్కి వచ్చేయండి. కాబట్టి వచ్చేయండి, ఇంకెందుకు లేటు. వచ్చిన వాళ్ళందరూ అలా కూర్చొని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఏ సరేనా? ఎందుకంటే నేను మంచి మంచి కబుర్లు చెప్పేస్తూ ఉంటాను, మీరు మాత్రం మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. లక్ష్మక్క తీరిగ్గా కూర్చొని మీ అందరికి రిప్లై ఇచ్చిద్దే, సరేనా? వాతావరణం అయితే చల్లగా ఉంది, చాలా బాగుంది. మీరు మాత్రం తల్లిదండ్రులు పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే పిల్లలకు మూడు రోజులు సెలవులు ఇచ్చింది కదా గవర్నమెంటు, అందుకని పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. బయటకు పోనీ మాకండి. ఎందుకంటే వాతావరణం విపరీతమైన వర్షాలు, వాయుగుండాలంట. చాలా జాగ్రత్తగా ఉండండి తల్లిదండ్రులైన వాళ్ళు. పిల్లలారా మీరు కూడా స్కూల్కి మూడు రోజులు సెలవులు ఇచ్చారు కాబట్టి మీ హోంవర్క్లన్నీ రాసుకోండి. ఏమైనా పెండింగ్లు ఉంటే మొత్తం రాసేసుకొని ఇంట్లోనే కూర్చొని చిన్న చిన్న గేములన్నీ ఆడుకుంటా ఉండండి. బయటకు మాత్రం అస్సలు పోమాకండి, ఎందుకంటే చెప్పలేము ఏ టైం ఎలా ఉండదు. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఇంట్లోనే కూర్చొని ఆ చిన్న చిన్న గేమ్లు ఆడుకుంటా ఇంట్లోనే కూర్చోండి, బయటకు అస్సలు రావద్దు. అలాగే కాలేజీకి పోయే పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అయ్యా. ఎందుకంటే బయట వాతావరణం బాగాలేదు కాబట్టి మీరు అస్సలు బయటకు పోవద్దు. హోంవర్క్లు ఏమైనా ఉంటే మీకు ఇచ్చిన క్లాసులు ఉంటాయి కదా, శుభ్రంగా రాసుకోండి, జాగ్రత్తగా కూర్చోండి, ఇంట్లోనే కూర్చోండి. చెడు సమస్యలు బట్టి మాత్రం బయటకు అస్సలు వెళ్ళొద్దండి. ఎందుకంటే అరే రారా ఆడకెళ్దాం ఈడకెళ్దాం అది తాగుదాము బెట్టింగ్లు ఆడదాం రా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సమోసాలలో మంచోళ్ళు ఉండొచ్చు, చెడగొట్టే వాళ్ళు ఉండొచ్చు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కాలేజీకి వెళ్ళే పిల్లలు అంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇంట్లో నుంచి మీరు అసలు బయటకు పోవద్దు. సమోసాలు అనేది అస్సలు పట్టొద్దు అనమాట. చెప్పలేము, మంచోళ్ళు ఉండొచ్చు, చెడగొట్టే వాళ్ళు ఉండొచ్చు. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. బెట్టింగ్లు అయ్యి అంటారు, అస్సలు బెట్టింగ్లు ఆడొద్దండోయ్. బెట్టింగ్లు అసలు గవర్నమెంట్ బంద్ చేసింది కదా, అసలు వీళ్ళు ఎలా ఆడుతున్నారబ్బా? అసలు అంత దానివల్ల ఉపయోగం ఏంది? బెట్టింగ్లో అంత సంపాదించి కోట్లు కోట్లు లక్షలు లక్షలు సంపాదించిన వాళ్ళు ఒక్కళ్ళని చూపిండి, లేరు, ఒక్కళ్ళు లేరు.
మరి వాళ్ళు వీళ్ళు బెట్టింగ్లు ఆడితే మేము అంత సంపాదించాం ఇంత సంపాదించామని చెబుతున్నారు. కానీ అదంతా ఉత్తదే, వాళ్ళ చేత డబ్బులు ఇచ్చి చెప్పిస్తున్నారు కాబట్టి వాళ్ళు చెబుతున్నారు. ఈ బెట్టింగ్ల వల్ల బాగుపడిన వాళ్ళు ఒక్కరు లేరు. ఈ బెట్టింగ్ వల్ల ప్రాణాలు పోయినాయి, కుటుంబాలు రోడ్డుకెక్కిని, అప్పుల పాలయ్యి జీవితాలు కోల్పోయిన వాళ్ళు వేలల్లో లక్షల్లో ఉండారు. అది మనం తెలుసుకోవాలా. కళ్ళు తెరిచి తెలుసుకుంటే ఆ బెట్టింగ్ జోలు వెళ్ళరనమాట. అందుకని బెట్టింగ్ జోలు సా చెడు సమాసాల జోలు అస్సలు వెళ్ళొద్దు. చాలా జాగ్రత్తగా ఉండమని మీకు చెబుతున్నాను అనమాట. కాలేజీకి వెళ్ళే పిల్లలు వాళ్ళకే కాదండోయ్, పనులకు పోయే పిల్లలు ఉన్నారు చూడు, వాళ్ళకు కూడా ఈ మూడు రోజులు సెలవులు వచ్చినాయి కాబట్టి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు కూడా సమాసాలు పనులు లేవు కదా, అక్కడికి వెళ్దాంరా, అది తాగుదాంరా, బెట్టింగ్ ఆడదాంరా అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు. అస్సలు వెళ్ళమాకండి, మీరు కూడా అస్సలు వెళ్ళమాకండి. పని ఉంటే పనులకి వెళ్ళండి, లేదా ఇంట్లోనే కూర్చొని తల్లిదండ్రులతోనో లేదా ఇంట్లో టీవీలు ఉండి ఫోన్లు ఉండి శుభ్రంగా అవి చూసుకుంటా ఇంట్లోనే ఉండండి. బయటకు అస్సలు వెళ్ళమాకండి. మీరు సావాసం సావాసం చేసిన వాళ్ళలో మంచోళ్ళు ఉండొచ్చు, చెడ కొట్టే వాళ్ళు ఉండొచ్చు. అందుకని మీరు చాలా జాగ్రత్త అని లక్ష్మక్క చెబుతుందండి. అందుకని మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలా. సావాసాలు అంటూ అసలు పోవద్దండి. అసలే వాతావరణం ఎప్పుడు వాయుగు అదే ఈ మూడు రోజులు ఎప్పుడు వాయుగుండం వచ్చిందో తెలియదంట, గాలి తుఫాన్లంట. చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పల్లెటూరులో రైతు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అసలు రైతన్నలు బాగుంటేనే వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది, వాళ్ళ ఫ్యామిలీ బాగుంటేనే మన ఆంధ్ర బాగుంటుంది. అందుకని రైతన్నలకు మాత్రం సహాయం చేయండి. ఎక్కడైనా ఇబ్బందిగా ఉందంటే గవర్నమెంట్ మనకేందో, కేంద్రం ఏందో మనకి రైతన్నలకి జాగ్రత్తలు చేసిందంట. అవి మాత్రం మీరు అసలు అవసరత చేయొద్దండి, జాగ్రత్తగా ఉండండి. అక్కడ పోయి మీరు అక్కడ అన్నీ బాగున్నాయి, సౌకర్యంగా ఉన్నాయో లేదో చూసుకొని జాగ్రత్తగా ఉండండి. అక్కడ ఏమైనా మీకు ఇబ్బంది అయితే చెప్పేసేయండి, అంతేగాని మీరు మాత్రం ఏ లెక్క చేయకుండా మాత్రం ఉండొద్దండి. రైతన్నలు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండమని మరీ మరీ కోరుకుంటున్నాం. రైతన్నలకు కూడా మన సహా గవర్నమెంట్ కూడా ఏదైనా సహాయం చేయమని మనం అడుగుదాము. అందుకని గవర్నమెంట్ కూడా సహాయం చేసిద్ది. రైతన్నలు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలా, వాళ్ళు రైతన్నలు జాగ్రత్తగా ఉండాలా, వాళ్ళ ఫ్యామిలీలు జాగ్రత్తగా ఉంటేనే మన ఆంధ్ర మనం బాగుంటాం. అందుకని రైతన్నలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పల్లెటూరులో చాలా విపరీతంగా పంటలు వచ్చినాయని ఆనందపడే లోపల ఈ వరదలు ఏందో, ఈ వర్షాలు ఏందో, ఈ వాయుగుండాలు ఏందో అసలు ప్రప ఏందో అంటారు చూడు, జీవితంలో నేను ఎప్పుడు చూడలా ఎనలా, ఇప్పుడే వింటాం అని అందరు ఆశ్చర్యపోతున్నారు, భయపడిపోతున్నారు, బాధపడిపోతున్నారు. అందుకని ముఖ్యంగా బాధపడేది రైతులు కాబట్టి రైతన్నలు ఎంతో నష్టపోతున్నారు కాబట్టి ఈ వర్షాల వల్ల వరదల వల్ల ఎంత నష్టపోతారో మనకు తెలియదు. కానీ రైతన్నలు ఎంత ఇబ్బంది పడితే మనం అంత బాధపడాలా. రైతన్నలు బాధపడకుండా ఉండాలని మనం దేవుళ్ళు పూజలు చేద్దాము, దేవుళ్ళని కోరుకొని పూజలు చేద్దామండి. అదే రైతన్నలు ఎవరైనా జాగ్రత్తలు తీసుకోవటానికి సహాయం చేయండి. మనం ఏదైనా ఏమంటారు, మనం మాత్రం లెక్క చేయకుండా ఉండొద్దండి. రైతన్నలు మాత్రం అసలు లెక్క చేయకుండా ఉండొద్దండి. చాలా జాగ్రత్తగా ఉండమని రైతన్నలకి మరీ మరీ చెబుదాము, చెప్పండి మీరు కూడా. అందుకని రైతన్నలు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళు జాగ్రత్తలుగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీలు జాగ్రత్తగా ఉండాలని మనం అను కో దేవుని కోరుకుందామండి. ఈ వాతావరణం ఏందో, ఈ వర్షాలు ఏందో, ఈ వరదలు ఏందో, వాయుగుండాలు ఏందో, దేవుడా అసలు ఈ ప్రపంచం ఈ దేశం ఎటుపోతుందో తెలియట్లా. ఒకవేళ వాయుగుండం బట్టి ఈ వర్షాలు కానీ వస్తే మన ఏమైపోతామో మనకే తెలియదు. దేవుణ్ణి మాత్రం అస్సలు మనం ఒక్క నిమిషం కూడా దేవుణ్ణి మర్చిపోద్దండి. అసలు దేవుని మనం ఎంత అడిగితే అంత వాతావరణం మనకు మనకు అనుకూలంగా ఉండేటట్టు చేస్తాడు. అందుకని దేవుని కోరుకోండి, పూజలు చేయండి. పూజలు మాత్రం అసలు మర్చిపోద్దండి. మీరు మాత్రం ఒకటే చెబుతున్నానండి, స్కూల్ పిల్లలకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు మాత్రం అసలు బయటకు రావద్దు. అసలు వాతావరణం నమ్మటానికి లేదు, అంత శాంతంగా ఉంది, అంత అసలు నిశ్శబ్దంగా ఉంది అంటే మనం అసలు నమ్మకూడదు. ఎందుకంటే ముందు వర్షం వచ్చేటప్పుడు, తుఫాను వచ్చేటప్పుడు గాలి కానీ మనకి ఏదన్నా సూచనలు కానీ వస్తాయి, అలాంటిది లేదు. అసలు వాతావరణం అసలు మాకు సంబంధం లేదు అన్నట్టు వాతావరణం చల్లగా శాంతిగా ఉంది. మనం అసలు నమ్మొద్దండి. మరి మరి ఎంత జాగ్రత్తలు తీసుకోవాలంటే తల్లిదండ్రులు అయిన వాళ్ళు మనం జాగ్రత్త తీసుకోవాలా. పిల్లలు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. స్కూల్ లేవని అస్సలు బయటకంటూ వెళ్ళొద్దు. ఈ మూడు రోజులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండమని పిల్లలకు, స్కూల్ పిల్లలకు చెబుతున్నాం. అలాగే కాలేజీ పిల్లలకు కూడా, కాలేజీ పిల్లలు కూడా అసలు బయటకు అడుగు పెట్టొద్దు. చెడు సమాసాలు అస్సలు పట్టొద్దు అనమాట. ఎవరిని నమ్మలేము, చెడగొట్టే వాళ్ళు ఉండొచ్చు, మంచి వాళ్ళు ఉండొచ్చు. అందుకని మీరు కాలేజీ పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉండమని కోరుకుంటున్నాను. పనికి వెళ్ళకుండా పనులు లేకుండా ఉన్నారు చూడండి, వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏం పనులు లేవు కాబట్టి అరే రారా ఆడదాకెళ్ళొద్దాం, అద్దాగుదాం రారా, బెట్టింగ్లు ఆడదాం రారా అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు. అసలు వెళ్ళొద్దండి, అసలు సమాసాల జోలే వెళ్ళొద్దు. ఆ సమాసాలలో మంచోళ్ళు ఉండొచ్చు, చెడగొట్టే వాళ్ళు ఉండొచ్చు. బెట్టింగ్లు అనేది మాత్రం అస్సలు చేయొద్దండి. స్కూల్ కాలేజీ పిల్లలకు కానీ పనులు లేకుండా ఉండే వాళ్ళ పిల్లలకు కానీ చెబుతున్నానండి, బెట్టింగ్లు అనేది అసలు చేయొద్దు. అదంతా మాయ, మాయాలోకం తెలుసా మీకు? మాయాలోకం అంటే ఏంటో తెలుసా?
మనల్ని పైకి ఆకాశంలోకి తీసుకెళ్ళినట్టే ఉంటుంది మాయాలోకం. ఆ నుంచి ఒక్కసారి విసిరేసిద్ది అనమాట. అలాంటిది మాయాలోకం. ఆ బెట్టింగ్ వల్ల ఎవరైనా ఒక లక్ష కాదు పదివేలు సంపాదించిన వాళ్ళు ఉన్నారా? పదివేలు సంపాదించిన వాళ్ళు ఉంటే లక్షలు బాగొట్టుకునే వాళ్ళు ఉన్నారు వేలల్లో. అదొక్కటి మనం తెలుసుకొని మీరు పిల్లలు తెలుసుకోవాలి. తెలుసుకొని బెట్టింగ్ అసలు వెళ్ళొద్దు. తల్లిదండ్రులు చెప్పిన మాటలేనండి. ఏ కాడికి తల్లిదండ్రులు చెప్పే మాటలు మీ మంచిగా, ఎందుకంటే వాళ్ళ జీవితంలో అనుభవం అయింది కాబట్టి మన తల్లిదండ్రులు చెబుతారండి. అందుకని తల్లిదండ్రులు చెప్పు చెప్పే మాట మీరు చెవునేసుకోండి, వినండి. వింటే అరే అరే ఇటు పోవద్దురా, ఇటు పోతే నువ్వు పాడైపోతావు చెబుతారు. ఆ మాట మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట మాత్రం స్కూల్ పిల్లలైనా, కాలేజీ పిల్లలైనా, పనులు పోకుండా ఉన్న పిల్లలైనా ముఖ్యంగా తీసుకోవాలని నేను చెబుతున్నాను. అందుకని మీరు మాత్రం తల్లిదండ్రుల మాట మాత్రం తీసుకొని సామాసాలు బట్టి వాళ్ళ చెప్పిన దానిలో మీరు మాత్రం ఏ ఒక్కటి చెయ్యమాకండి. తాగుదారా అన్న, బెట్టింగ్లు ఆడదామన్నారా అన్నా కానీ మీరు చేయొద్దు. అంతేనా? చేయమాకండి. బెట్టింగ్ల వల్ల బాగుపడిన వాళ్ళు లేరు, పాడైపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, రోడ్డు ఎక్కిన వాళ్ళు ఏంది ఇలా ఉన్నారే కానీ ఎవరు మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళే లేరు. అదొక్కటి మీరు గ్రహించమని మిమ్మల్ని మీ లక్ష్యం ఒక్క చెబుతుంది. మీ ఆ గుండె విన్నారా మీరు? వింటున్నారా? డబ్బులు ఎవరికి ఊరికే రావండి, కష్టపడితేనే వస్తాయి అని అంటారు. నిజమే కదా, మనం కష్టపడితేనే రూపాయి వచ్చేది. అందుకని డబ్బులు ఎవరికి రూపాయి రాదండి. బెట్టింగ్లు ఆడితే వస్తాయి, ఇంకొకటి ఆడితే వస్తాయి అనుకుంటే ఎవరు పనులు పోరు, ఎవరు వ్యాపారాలు చేయరు, ఎవరు ఉద్యోగాలు చేయరు అనమాట. అందుకని బెట్టింగ్లు అనే మాట అస్సలు మీ చెవును కూడా పడనీయమాకండి. ఎవరు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా బెట్టింగ్లు ఆడుతుంటే మాత్రం వాళ్ళ తల్లిదండ్రులకు మాత్రం చెప్పండి. ఎందుకంటే మీరు ఎంత మంచోళ్ళైనా మీ మీద నిందపడింది అనుకో, ఆ నింద మీరు మంచోడుగా మారినా కూడా అది అసలు మచ్చ పోదనమాట. ఇంకా వేస్తానే ఉంటారు, నువ్వు మంచోడు కాదు, నువ్వు మంచోడు కాదు, అలాంటోడు ఇలాంటోడు అని. నువ్వు చేసిన తప్పు ఒకటైనా పది తప్పులు చూపిస్తూ ఉంటుంది అన్నమాట లోకం. లోకంలో ఉన్న మనుషులు మనుషులు అలాంటి వాళ్ళు. అందుకని మీ మీరు పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అంతా అయిపోయినాక నేను ఇంకా మారానన్నా కూడా ఓ ఈ విషయాలు కనుక పోలీసుల దాకా పోయినా కానీ అసలు మీరు ఉపయోగమే లేదనమాట. ఒక్కసారి కనుక మీ మీద నిందపడిందా ఇంకేమీ లేదు, మీరు చేయరాని తప్పు కూడా మీరు శిక్ష అనుభవించాల్సిందే. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్లో కానీ లేదా మీ ఇళ్ళ పక్కన కానీ ఎవరైనా బెట్టింగ్లు ఆడుతున్నారంటే పెద్దవాళ్ళకి తెలిసేటట్టు చేయండి. అంతేగాని మీరు మాత్రం ఇన్వాల్వ్ అవ్వకండి పిల్లలు. మీ స్నేహితుల్లో కూడా ఎవరైనా బెట్టింగ్లు ఆడుతున్నా ఏదన్నా తప్పుడు పని చేస్తున్నా మీరు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పమని పిల్లలారా మీకు కూడా చెబుతున్నా, మీ లక్ష్మక్క చెప్పినప్పుడు వినండి. ఎందుకంటే నేను మీలో ఒక ఫ్యామిలీలో మీ ఫ్యామిలీలో ఒక అక్కాయిని కాబట్టి అందుకని నేను చెబుతున్నాను. మీరు మాత్రం ఖచ్చితంగానండి స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను. కాలేజీకి వెళ్ళే పిల్లలు సావాసాలు పట్టొద్దని చెబుతున్నాను. చెడు సావాసాలు అస్సలు పట్టొద్దు. ఎందుకంటే మీరు సావాసం చేసిన వాళ్ళలో మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ కొట్టే వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి మనం ఎవరిని గుర్తు తెలీదు మనకి. ఎవరైనా సమాసాలు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను. అలాగే పనులకి వెళ్ళే వాళ్ళు కూడా పనులు లేకపో పనులు లేకుండా ఉంటారు కాబట్టి ఖాళీగా వాళ్ళని ఇంకా ఫ్రెండ్స్ రారా ఆడికి వెళ్దాం ఏడికి వెళ్దాం అది తాగుదాం బెట్టింగ్లు ఆడదాం రా అంటూ ఉంటారు. కాబట్టి మీరు కూడా అసలు సమాసాలు చేసేది చూసుకొని సమాసాలు చేయండి. మంచోళ్ళ చెడోళ్ళ చెడగొట్టే వాళ్ళు అని చెప్పి తెలుసుకొని సమాసాలు చేయండి. వాళ్ళకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి, మరీ మరీ ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను నేను నాకు కొంచెం అనుభవం అయింది కాబట్టి నేను అందుకని చెబుతున్నాను. బెట్టింగ్లు అసలు ఆపేసాం, గవర్నమెంట్ ఆపేసింది. ఈ బెట్టింగ్లు ఎలా ఆడుతున్నారు, అసలు ఎట్లా జరుగుతున్నాయి, ఇంత దొంగసాటుగా ఆడుతున్నారు, దానివల్ల ఉపయోగం ఏంది? తల్లిదండ్రులు చంపుకుంటున్నారు, కుటుంబానికి రోడ్డుకు లాగుతున్నారు, పరువులు బాగొట్టుకుంటున్నారు, పరువు ప్రతిష్టలు బాగొట్టుకుంటున్నారు. అసలు ఏం సంపాదించాలని ఏం సాధించాలని ఇలా తయారవుతున్నారు. ఒక్కసారి జ్ఞానం తెచ్చుకోండి, తెలివిగా తెలివిగా నడవండి, తెలివితేటలతో నడవండి. అంతేగాని తెలివి తక్కువగా ఉంటే మాత్రం ఈ లోకంలో అమాయకంగా ఉంటే మాత్రం శిక్ష పడిద్ది అనమాట. తెలివి తక్కువగా అస్సలు ఉండొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. బెట్టింగ్లు అనేది అసలు అన్ అసలు చేయరాని పెద్ద తప్పు. అది ఎంత తప్పు అంటే అసలు ఇంకే అనవసరం, మనం బతికుండి కూడా బతికాం మనుషులం అన్నట్టు ఉంటారనమాట. అందుకని బెట్టింగ్లు అనేది ఆ ఊసు కూడా మీ కళ్ళ కూడా రానిమాకండి. చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లలారా. మీరు మాత్రం వాతావరణం అసలే బాగాల, వాతావరణం బాగాక మనం అల్లాడుతుంటే అసలు ఎప్పుడేం జరిగిద్దని తల్లిదండ్రులు అసలు కుటుంబాలు మరి అంతా ఇంత బాధపడి భయపడుతుంటే అసలు ఏ గోలైంది. మొన్న ఎవరో తల్లిదండ్రులను చంపాడంట ఒకడు, ఒకడేమో మరి తాగి బండి మీద డ్రైవింగ్ చేస్తుంటే బస్సు ఇదయ్యి బస్సులో ఉండే వాళ్ళందరూ ఇదయ్యారు. అసలు ఏమన్నా అవుతుందా, అర్థమవుతుందా? ముందుకంత బానిసలు అయిపోయి ఏం చేస్తున్నారో తెలియట్లా. ఒక్కసారి అంత ఆనందం వేస్తే అంత బాధ వేస్తే కూర్చొని తెచ్చుకొని ఒక బిందుకు పోసుకొని తాగొచ్చు కదా. కూర్చొని బాధ ఎక్కువైందో లేదో సంతోషం ఎక్కువైందో తెలియదు కదా. అందుకని ఏం చేయాలో తెలుసా, ఒక బిందె తెచ్చుకొని లేదా గంగాళం ఉంది గంగాళం తెచ్చుకొని ఆ గంగాళం నిండా పోసుకొని మునిగితే పోయిద్దిగా. నువ్వు ఒక్కడో పోయేది కాక బోసు బోసిని గుల్ల గుల్ల చేశాడు. అసలు ఏమన్నా ఎన్నిసార్లు లక్ష్మక్క చెబుతుంది, తాగేవులు ఎవరన్నా ఉంటే ఇంటికి తెచ్చుకొని తాగమని చెబుతున్నాను కదా.
నాకు చెప్పే ఓపిక లేక అసలు నా రెండు రెండు రో రెండు రోజుల నుంచి మూడు రెండు మూడు రోజుల నుంచి లక్ష్మక్క లైవ్ ఎందుకు చేయట్లేదు తెలుసా? లక్ష్మక్క అంత ఇబ్బంది పడిపోతుంది, అంత బరువును మోసిందనమాట. చెబుతా, నేను మొత్తం చెబుతానమాట. నేను రెండు మూడు రోజుల నుంచి లైవ్ ఎందుకు చేయలేదో, నేనేం బాధపడ్డానో, ఎంత బాధపడుతున్నానో, నేను ఏ స్థితిలో ఉన్నానో కూడా లక్ష్మక్క తర్వాత తీరిగ్గా చెప్పుకో. ఎందుకంటే హెల్త్ బాగాలేదు, అందుకని చేయలేకపోయాను. నేను కొంచెం ఆరోగ్యం బాగుండాక ఈ రెండు మూడు రోజులు లైవ్ ఎందుకు చేయలేదు, నేనెంత ఎంత అనుభవిస్తున్నానో మేము మీకు చెబుతాను. ఎందుకంటే మీరు మీకు కాకపోతే ఎవరు చెప్పుకుంటాను, నాకుందల్లా మీరందరే, మీరు ఉండబట్టే నేనున్నాను. మీరంటూ లేకపోతే ఈ లక్ష్మక్క లేదు. ఎందుకంటే నేను మీ ఫ్యామిలీలో ఒకదాన్ని కాబట్టి నా బాధలైనా నా సంతోషమైనా నాకు వచ్చే ప్రతి ఒక్క సంతోషం బాధ మీకే చెప్పుకుంటా. మీకు తప్పితే నేను ఎవరికి చెప్పుకోలేను అనమాట. ఎందుకంటే నన్ను ఓదార్చేది మీరు, నాకు ధైర్యం చెప్పేది మీరు కాబట్టి అందుకనే నా బాధ అయినా కష్టమైనా ఆనందమైన మీతోనే చెప్పుకుంటాను, మీతోనే పంచుకుంటాను అనమాట. అందుకని కొంచెం ఆరోగ్యం బాగుండాక ఈ రెండు మూడు రోజులు నేనెంత బాధపడ్డానో చెబుతా, ప్రతి ఒక్కటి చెబుతా, ప్రతి ఒక్కటి చెబుతా. అందుకని కొన్ని రోజులు పోయినాక ఆరోగ్యం బాగున్నాక చెబుతానండి. మీరు మాత్రం అలాంటి సిచ్యువేషన్లో మాత్రం ఉండొద్దు. ఎందుకంటే మంచోడు అన్ అనిపించుకోవటానికి చాలా రోజులు పట్టిద్దంట, చెడి అని అనటానికి నిమిషం చాలదు, నిమిషం చాలదు. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలేజీకి వెళ్ళే పిల్లలు, మరి పనులు లేకుండా ఉండే పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఎందుకంటే ముద్ర ఒక్కసారి పడిందంటే, ఆ ముద్ర పడిందంటే అసలు ఎన్ని అసలు ప్రతి ఒక్క దానికి ఇది కనుక పోలీసులకి తెలిస్తే ప్రతి ఒక్కదానికి నువ్వు మారినా మారకపోయినా అసలు నేను ప్రతి ఒక్కదానికి తీసుకెళ్తానన్నమాట. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ముద్ర అనేది మాత్రం మీరు అసలు వేయించుకోవద్దండి. మంచోడనే ముద్ర వేయించుకోండి. సామాసాలు మాత్రం మంచోడు ఉంటాడు సామాసాలు చేసే వాళ్ళలో, చెడగొట్టేవాడు ఉంటాడు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. చెడగొట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి మనకు తెలిసిపోయింది. అందుకని వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా దూరంగా పోవటానికి ప్రయత్నం చేయండి. అంతే. అంతేగాని వాళ్ళతో మనం కళ్ళు కనుక కళ్ళు మూసుకొని కనుక వాళ్ళతో సహవాసం చేస్తే తర్వాత మన జీవితం మన లైఫ్ మన చేతిలో ఉండదు. ఎవరి చేతిలో ఉండిద్దో తెలుసా? తర్వాత జీవితానే. మీకేమన్నా తెలిస్తే మన లైఫ్ మన జీవితం ఒకవేళ కళ్ళు మూసుకొని చెడు సమాసాలు పట్టామనుకో, మనం కూడా చెడ్డోళ్ళం అయ్యామనుకో, ఎవరి చేతిలో ఉంటుంది మన లైఫ్? మీకేమన్నా తెలిస్తే మంచి మంచి లైక్లు అదే కామెంట్లు పెట్టేయండి, నేను చెప్పేస్తాను.
తర్వాత అందరికి రిప్లై ఇస్తాను. మంచి మంచి కామెంట్లు చెప్పేయండి. నేను చెప్పనా? నేను ఇప్పుడు చెప్పను, ఎందుకంటావా నేను లైవ్ చేస్తాను చూడు. నేను ఈ రెండు రెండు మూడు రోజు ఎంత ఇబ్బంది పడ్డానో ఆ లైవ్లో చెబుతా, అప్పుడు చెబుతా. అందుకని మీరు మంచి ముద్ర వేయించుకోండి. చెడి అని ఒక్క ముద్ర పడిందంటే, ఒక్క నింద పడిందంటే అది మనం స బతికుండి కూడా సచ్చినట్టే. అట్టా చేసిద్ది సమాజం, సమాజం అలా చేసిద్ది అనమాట. అందుకని మగపిల్లలు అది పనులకు పోకుండా ఇంటికాడ ఉండే మగపిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. కాలేజీకి వెళ్ళే పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ లైఫ్ మీ చేతిలో ఉంది, మీ జీవితం మీ చేతిలో ఉందండోయ్. అసలు ఈ రోజుల్లో మీరు అసలు ఎంత ఎలా ఉండాలంటే అసలు చదువుకొని ఒక ఇదిగా ఉండాలి, అంతేగాని జీరో లాగా మాత్రం అస్సలు ఉండొద్దండి. మనం ఎంత చదివినా చెడు అని ముద్ర ముద్ర పడితే ఎంత చదివినా జీరో అయిపోయింది అనమాట. అందుకని మీరు చదువుకునే వాళ్ళు చదువుకునే వాళ్ళు సంవత్సరాలు పట్టండి, దానికి తోడు మంచి వాళ్ళని చూసే ఒకళ్ళిద్దరితో పట్టండి. ఇంతమంది సంవాసాలు చేస్తే అందులో మంచోడు ఉండొచ్చు, చెడగొట్టేవాడు ఉండడు ఉండొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండమని చెబుతున్నా. మీ లక్ష్మక్క పదే పదే ఎందుకు చెబుతుందో తెలుసా మీకు? మీకు తెలిస్తే తెలుసక్క అని మంచి మంచి కామెంట్లు పెట్టేయండి, తెలియపోతే అక్క తెలీదు అని కామెంట్ పెట్టేసేయండి. మీకు మాత్రం తీరిగ్గా నేను రిప్లై పెడతానే. అందుకని వాతావరణం అసలు సరిగా మనకి అనుకూలంగా లేదు కాబట్టి స్కూల్ పిల్లలారా చాలా జాగ్రత్తగా ఉండండి. ఆటకాయతనంతో బయటికి వెళ్ళమాకండి, వాతావరణం బాగాలేదు. ఎందుకంటే మనం తల్లి చిన్న చిన్న గేమ్లు ఆడుకుంటే ఇంట్లో అమ్మా నాన్నతోనే ఉండండి, బయటికి పోమాకండి, పరిస్థితులు బాగాలేదు. ఎందుకంటే మీరు చిన్నపిల్లలు కదా, మీకు తెలీదు. అందుకని తల్లిదండ్రులు చెప్పిన మాటలు మాత్రం ఆలకించండి. మీరు ఆడుకుంటా ఉండండి, చిన్న చిన్న గేములు ఉన్నాయి, శుభ్రంగా గేములు ఆడుకుంటా ఇంట్లోనే కూర్చోండి. కాలేజీకి వెళ్ళే పిల్లలకు కూడా చెబుతున్నా చాలా జాగ్రత్తగా ఉండమని. ఎంత జాగ్రత్తగా ఉంటే మీ లైఫ్ అంత జాగ్రత్తగా ఉంటుంది, వంద మార్కులు పడతాయి అన్నమాట. ఏ అలాగే పనులకి వెళ్ళే పిల్లలు కూడా మీరు కూడా చెడు సమాసాలు పట్టకుండా ఉంటే మీ లైఫ్ కూడా వంద మార్కులు పడతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరెంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా మాత్రం రైతన్నలకు మాత్రం రైతన్నలకు ఒకటే చెబుతున్నానండి, రైతన్నలారా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరెంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మనకి. ఎందుకంటే మీరు జాగ జాగ్రత్తగా ఉండాలా, మీ ఫ్యామిలీ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీరందరూ బాగుంటేనే ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. కాబట్టి అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వాతావరణం కూడా మారాలి. ఆ వాయుగుండం, తుఫాను, గాలివాన ఇవన్నీ అనేది పోకు రాకుండా ఉండాలని మనం దేవుళ్ళకి మనం కోరుకుందామండి. కోరుకు మనం దేవుళ్ళని అడుగుదాము.
అసలు ఎప్పుడు లేని వాతావరణం ఇంత భయంకరంగా వస్తుంది. అసలు మనుషుల్ని ఎంత గుండె ధైర్యం ఉండా కూడా ఆ ధైర్యం ఆ గుండెని వణికిచ్చేలా వస్తుందంటే అసలు అది కనుక వస్తే దేశం మీద ఈ భూమి మీద ఎవరు ఉంటాము ఎవరు ఉండమో కూడా తెలియనంత పరిస్థితి అనమాట. అందుకని అసలు అందరూ మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరు మాత్రం లెక్క చేయకుండా అసలు ఉండొద్దండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు నా ఇప్పుడు దాకా అంత శాంతంగా ప్రశాంతంగా ఉంది ఆ వాతావరణం, చెప్పలేము. మీరు మాత్రం ఏం పడతలేదని మాత్రం మీరు బయటికి మాత్రం ఏదైనా షికార్లు బోకార్లు అసలు సారీ అండి షికార్లు మాత్రం చేయొద్దు. లేదా రెండు అడుగులు అటు అని ఇటు అని అసలు వెళ్ళొద్దండి. అసలు మీరు ఎంత జాగ్రత్తగా ఎవరైనా ప్రతి ఒక్కరికి రైతన్నలకు చెబుతున్నాను, స్కూల్ పిల్లలకు చెబుతున్నాను, తల్లిదండ్రులకు చెబుతున్నాను, తల్లిదండ్రులకు చెబుతున్నాను, తల్లిదండ్రులకు చెబుతున్నాను, స్కూల్ పిల్లలకు చెబుతున్నాను. చేస్తున్నాను. అందరు చాలా చాలా అందరూ అందరు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోమని చెబుతున్నానండి. స్కూల్ పిల్లలకి, రైతన్నలకి, స్కూల్ తల్లిదండ్రులకి, కాలేజీకి వెళ్ళే పిల్లలకి, మరి పనులు లేకుండా పనికి పోకుండా ఈ మూడు రోజులు సెలవులు పెట్టిన పిల్లలకి మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరందరూ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదండి. ఈ వాతావరణాన్ని మనం తప్పించుకుంటే మనం బాగుంటుంది. అందుకని ఈ మూడు రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మాత్రం సావాసాలు అనేది నేను చేస్తాను ఉండు. ఎందుకంటే మీరు అందరు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకున్నాను. వాతావరణం నమ్మొద్దని చూస్తున్నానండి. బెట్టింగ్ జోలు మాత్రం అస్సలు వెళ్ళొద్దు పిల్లలు, మీరు బెట్టింగ్ జోలు మాత్రం అస్సలు వెళ్ళొద్దు. చెడు సోమ చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు మాత్రం మీరు చాలా దూరంగా ఉంటే చాలా మంచిది. మనకు మంచిది, మన కుటుంబానికి మంచిది, మన భవిష్యత్తు కూడా చాలా మంచిది అనమాట. అందుకని మీరు బెట్టింగ్ జోలు వెళ్ళొద్దు. ఫ్రెండ్స్ చెప్పే చెడు పనులకు మాత్రం అస్సలు అలవాటు పడొద్దు అనమాట. అలాంటి వాళ్ళు కనుక మీ సహవాసం చేసిన వాళ్ళలో ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పండి, ఆ తల్లిదండ్రులకు తెలిసేటట్టు చేయండి. అప్పుడు తల్లిదండ్రులు చూసుకుంటారు. అంతేగాని అప్పటి నుంచి మీరు వాళ్ళకి కొంచెం దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. చాలా జాగ్రత్తగా ఉండండి. వాతావరణం మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రులు అయిన వాళ్ళు కూడా మీరు పిల్లల జాగ్రత్తలు తీసుకోమని చెబుతున్నాను.
తల్లిదండ్రులకు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోమని చెబుతున్నానండి. పిల్లల్ని అసలు ఒక్క క్షణం కూడా వదిలిపెట్టి ఉండొద్దు. పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో పెట్టి అంతకాతే తలుపులకు గేట్లకు తాళాలు వేసేసుకోండి. అప్పుడు పిల్లలు బయటికి పోలేరు కాబట్టి. అట్లాగని కాలేజీ పిల్లల్ని అసలు ఆపలేము కాబట్టి కాలేజీ పిల్లలకు మాత్రం తల్లిదండ్రులైన వాళ్ళు జాగ్రత్త చెప్పమని కోరుకున్నానండి. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి గే ఇంట్లో పెట్టి గేటు తాళం వేస్తాం. అదే కాలేజీ పిల్లలకి వేయలేము కదా, వాళ్ళ ఇంట్లో పెట్టి గేటు తాళం వేసినా దూకు పరి అంత పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి తల్లిదండ్రులు అనేవాళ్ళు పదే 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 చెప్పండి. సమాసాలు చేసేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా చేయండి రా బాబు, మంచోళ్ళు ఉంటారు, చెడగొట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పండి అని తల్లిదండ్రులు చెప్పండి. అలాగే పనులకు పోయే వాళ్ళు కూడా మీరు కూడా తెలివి తెలివిగా ఉండండి. తెలివి తక్కువగా ఉంటే మాత్రం మిమ్మల్ని తీసుకెళ్ళి ముంచేస్తారనమాట. ముంచేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని మీరు మునిగి మా మునిగిపోకమాకండి, తెలుసా? అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రులు జాగ్రత్తలు, పిల్లలకి జాగ్రత్త చెప్పండి. అలాగే రైతన్నలు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండమని కేంద్రం ఏదో సౌకర్యం చూపించిందంట. మరి పోండి, అక్కడ మీరు జాగ్రత్తలు తీసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ఫ్యామిలీలతో మీరు జాగ్రత్తగా ఉండాలని మీ ఫ్యామిలీతో మీరు జాగ్రత్తగా ఉండాలని నేను లక్ష్మక్కని చెబుతున్నాను. లక్ష్మక్క చెప్పే మాట మీరు వింటారనే నేను అనుకుంటున్నాను. మీరందరూ లక్ష్మక్క చెప్పే మాటలు మేము వింటున్నాం, మేము ఆలకిస్తున్నాము. అక్క నువ్వు చెప్పింది మంచిది అన్న వాళ్ళందరూ మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. నేను తర్వాత అందరికీ తీరిగ్గా చదువుకొని అందరికీ రిప్లై పెడతానే, సరేనా? అందరూ చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరందరూ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని కోరుకుంటున్నాను. అందుకని మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరు మాత్రం లెక్క చేయకుండా ఉండొద్దు. అందరూ మాత్రం జాగ్రత్తగా ఉండమని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
ఫోన్ డిస్టర్బెన్స్ అయిందండి. సరే, ఇవాళ కొంచెం చూద్దాం అనుకున్నాను, ఫోన్లో నేను డిస్టర్బెన్స్గా ఉంది. సరే, మీరందరూ చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరందరూ చాలా జాగ్రత్తగా ఉంటారని అనుకుంటున్నాను. ఇంక అందరికీ బాయ్ బాయ్, ఉంటానే.